Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే recipe puri and potato curry. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా కట్ చేసుకున్న పొటాటోస్ని వాటర్లో ఉంచుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, శనగపిండి, సాల్ట్, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, పోపులు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి పోపుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేసుకొని ఉడకనివ్వాలి. టమాటా ఉడకడం కోసం నేను అర స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉడికిన తరువాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో యాడ్ చేయాలి. ఇవి ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తరువాత ఇందులో పసుపు, కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ని వేసుకుని బంగాళదుంప బంగాళదుంపల్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇలా ఉడికిన తరువాత మనం పక్కన శనగపిండిలో ఉండలు లేకుండా వాటర్ వేసుకొని కలుపుకొని పెట్టుకున్నది ఇందులో యాడ్ చేసుకోవాలి. దీనికి వాటర్ అనేది ఎక్కువ ఉండాలి. సో నేను వాటర్ని యాడ్ చేసుకున్నాను.
ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా పల్చగా ఉంటుంది. ఇలా బాగా ఉడకనివ్వాలి. మనకి ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ రెడీ అయిపోయింది. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎంతో వేడివేడిగా ఉండే Poori and potato curry ready అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా నుంచి మీకు రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.